హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను ఈరోజు గోంగూరతో నిల్వ పచ్చడి పడదామని చెప్పి ఒక ఐదు కట్టలు గోంగూర తీసుకున్నాను. ఆ గోంగూర కట్టల్ని ఆకులు వేరు చేసి శుభ్రంగా కడిగాను. కడిగి నీడలో ఆరబెట్టుకోవాలి. అలా ఆరబెట్టుకున్న తర్వాత గోంగూరని ఒక వెడల్పాటికి మందంగా ఉన్న మూకుడుని తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసి గోంగూరని బాగా వేయించుకోవాలి. తర్వాత మనకి మెంతులు, ఆవాలు తీసుకోవాలి. మెంతులు మాత్రం కొంచెం వేయించుకోవాలండి. ఆవాలు అలా ఎండలో పెట్టిన తర్వాత మిక్సీ పట్టేయచ్చు, కానీ మెంతులు మాత్రం కొంచెం వేయించుకోవాలి. ఇవి పొడి చేసుకుందాం. ఇప్పుడు నేను కొంచెమే కాబట్టి ఆవాలు మెంతులు కలిపి మిక్సీ పట్టేసుకున్నాను. తర్వాత ఇదంతా ఆ గోంగూరలో వేసుకొని కలుపుకోవాలి. అలాగే కారం కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు సాల్ట్ కూడా వేసుకుందాము. ఉప్పు కారం సరిపోయిన తర్వాత ఆయిల్ కూడా వేసుకోవాలి. ఇంకంతేనండి. ఇది మూత పెట్టి కలిపేసిన తర్వాత మూత పెట్టి పక్కన పెట్టి ఒక మూడు రోజులు అలా వదిలేసి మూడో రోజున తాలింపు పెట్టుకుంటే గోంగూర పచ్చడి రెడీ.